గ్యాస్ డెలివరీ కార్మికులకు మెరుగైన అగ్రిమెంట్ చేయించడానికి తన వంతు కృషి చేస్తానని, ఇప్పటికే ఆయా గ్యాస్ ఏజెన్సీల యజమానులతో మాట్లాడానని, వారంతా సానుకూలంగా ఉన్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కార్మిక శాఖ అధికారులతో కూడా చర్చలు జరిపామని, గ్యాస్ డెలివరీ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ, ఇతర బెనిఫిట్స్ అన్ని అందేలా అధికారులు కూడా కృషి చేస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. గ్యాస్ డెలివరీ కార్మికులకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. తమ కూటమి నాయకులు నల్లం శ్రీను, నందివాడ దినేష్, ఇతర నాయకులు గ్యాస్ డెలివరీ కార్మికులకు అందుబాటులో ఉంటారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నాయకులు మరుకుర్తి రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.